నారికేలాసవ్, సిద్ధు, మాదుక్. పద్దెనిమిది వందల సంవత్సరాల పూర్వం మధిరలోని మద్యపాన ప్రియుల దగ్గర ఈ మూడు రకాల బ్రాండ్ల మద్యం ఉండేది. ఎక్కువ తాగితే మత్తులో జోగుతూ ఉండేవాళ్లు. మద్యపానం ఆరోగ్యానికి హానికరం. ఈ మద్యపాన వినియోగం తరతరాలుగా మన దేశంలో ఉన్నదే. ఇది చరిత్రలో కూడా రాసిందే. వేల సంవత్సరాల క్రితం మన దేశం ఎలా ఉండేది, వాళ్ళు ఏం తినేవాళ్లు, ఏం తాగేవాళ్లు, ఎలా ప్రయాణించేవాళ్లు, పోలీస్ వ్యవస్థ ఉండేదా, వాళ్ళు ఎలా డబ్బులు వసూలు చేసేవాళ్లు, గవర్నమెంట్ ఆఫీసుల్లో ఫైల్స్ ఎలా మూవ్ అవుతాయి, బ్యాంక్స్ ఎలా పనిచేసేవి, ఇవన్నీ చరిత్ర మనకి చెప్తుంది. చరిత్ర ఎప్పుడూ ఒక కొత్త సబ్జెక్ట్. వీటన్నిటికీ సమాధానం చెప్పి వెళ్లారు మహాకవి కాళిదాసు. ప్రాచీన భారతదేశం గురించి కాళిదాసు ఏం చెప్పారో ఈ వీడియోలో ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. Don't miss it. Kalidasa యొక్క జీవితకాలంపై పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు చరిత్రకారుల్లో ఉన్నాయి. ఈ అభిప్రాయాల ప్రకారం కాళిదాసు అగ్నిమిత్రుడు అశోకుడు రాజ్యపాలన గావించిన మధ్యకాలమందు యాదవ కులంలో జీవించున్నాడని వాదన. కాళిదాసు ఒక సంస్కృత కవి. కాళికాదేవిని కొలిచి ఆ దేవి వరప్రసాదమును పొందినందున అతనికి ఆ పేరొచ్చింది. అతను మిక్కిలి ప్రసిద్ధుడు. కవిత్వం గురించి చక్కగా తెలిసినవాడు. ఉపమానోపమేయములను పోల్చి చెప్పడంలో మిక్కిలి సమర్థుడు కాబట్టి ఇతను చెప్పే ఉపమాలంకరములు శ్లాఘింపదగ్గవిగా ఉంటాయి. కనుకనే ఉపమా కాళిదాసస్య అను వచనము లోకమునందు ప్రసిద్ధిగా ఉంటుంది. ఈ మహాకవి విక్రమార్కుని ఆస్థానమునందు కవులలో ఒకడు. కాళిదాసు పెళ్లి ఉద్యోత్తమ అనే ఒక యువరాణితో జరిగింది. అయితే ఉద్యోత్తమ షరతు ఏంటంటే, ఎవరైతే మేధాశక్తితో తనని ఓడిస్తారో అతన్నే తను వివాహం చేసుకుంటానని చెప్తుంది. చాలా తెలివితేటలు కలిగిన పండితురాలు. దీంతో చాలా మంది పండితులు అక్కడికి వస్తారు, ఆమెను చూస్తారు, ఆమెతో పోటీ పడతారు. కానీ ఎవ్వరూ ఆమెను ఓడించలేకపోతారు. విద్యోత్తమ మీద పగ తీర్చుకోవడానికి అందరూ కలిసి కాళిదాసును తీసుకుని వస్తారు. వీళ్ళందరూ వెళ్లేటప్పటికీ కాళిదాసు తను కూర్చున్న కొమ్మని తానే నరుక్కోవడం చూస్తారు. ఇంతకన్నా గొప్ప మూర్ఖుడు ఎవరుంటారని ఆ పండితులంతా అనుకుంటారు. విద్యోత్తమను అవమానించడానికి కాళిదాసును ఆమె ముందుకు తీసుకొస్తారు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఓడిస్తాడు అని చెప్తారు. అతను ఎక్కువేం మాట్లాడాడు, అడిగిన దానికే వేళ్లతో సమాధానం చెప్తాడని చెప్తారు. విద్యోత్తమకి ఈ విషయాలన్నీ కొత్తగానే అనిపించాయి. విద్యోత్తమ అందుకు అంగీకరించింది. ఆమె మొదటి ప్రశ్న వేయగానే కాళిదాసు ఒక వేలు చూపిస్తాడు. దేవుడు ఒక్కడే అని కాళిదాసు చెప్తున్నాడని పండితులు సమాధానమిస్తారు. విద్యోత్తమ అడిగిన రెండో ప్రశ్నకి రెండు వేళ్లు చూపిస్తాడు. ఆత్మ పరమాత్మ ఒకటే అని కాళిదాసు చెప్తున్నాడని పండితులు వివరణిస్తారు. కాళిదాసు మరోలా అనుకుంటాడు. నీ రెండు కళ్ళు పీకేస్తా అని అతను సమాధానం చెప్పాలనుకుంటాడు. అందుకే రెండు వేళ్లు చూపిస్తాడు. విద్యోత్తమ అరచేతిని చూపించి పంచతత్వాల గురించి అతని అభిప్రాయం అడుగుతుంది. కాళిదాసు తనని ఆమె కొడతాను అంటుందనుకుని నేను కూడా కొడతాను అని పిడికిలి బిగించి బంధిస్తాడు. కాళిదాసు ఏ సమాధానం చెప్పడు.
చుట్టూ ఉన్న పండితులు ఐదు తత్వాలు కలిస్తేనే విశ్వం తయారవుతుందని సమాధానమిస్తాడని బదులిస్తారు. ఇవన్నీ చూశాక కాళిదాసు తనకన్నా గొప్ప విద్వాంసుడనుకుని విద్యోత్తమ విశ్వసిస్తుంది. అలా వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. పెళ్లి తర్వాత విద్యోత్తమకి అసలు విషయం తెలియగానే విద్యోత్తమ కాళిదాసుని ఇంటి నుంచి గెంటేస్తుంది. ఈ సంఘటనతో కాళిదాసు చాలా అవమానంగా భావిస్తాడు. తానేంటో నిరూపించుకోవాలనుకుంటాడు. ఆ తర్వాత కాళిదాసు అనేక గ్రంథాలు రాశాడు. అది భారతదేశ చరిత్రలో నిక్షిప్తమై ఉంది. మాల్వికామిత్రం, అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం, కుమార సంభవం, రఘువంశం, మేఘ సందేశం, ఋతు సంహారం లాంటి అనేక గ్రంథాలున్నాయి. కాళిదాసు కవితలో స్ఫురించే ఇంకొక విషయం ముఖ్యంగా పేర్కొనవలసింది, ఎక్కడా కవి తన కావ్యాల్లో తన గూర్చి ప్రస్తావించుకోలేదని. దీనివల్ల పరిశోధకులకు తన కాల నిర్ణయం దుష్కరం అయిపోయిందన్న మాట అటుంచితే ఆయన నిర్లిప్తం ఇతని జీవన దృక్పథమని ఊహించుకోవచ్చు. రఘువంశ ప్రారంభంలో ఈ కవి తాను ముందుడని, కవి శ్రేయస్సు ప్రార్థించే తాను పొడగరులు అందుకోగలిగిన ఫలం ఆశించిన వామనుని వలె అపహాస్య పాత్రుణ్ణి కాగలనని రాశాడు. తిరిగి మాళవికాగ్నిమిత్రంలో ప్రాచీనమైనదల్లా యోగ్యమైనది కాజాలదని, నవ్యకావ్యమైనంత మాత్రం చేత అది నిత్యం కాజాలదని, సహృదయులు ఈ రెండిటినీ అతిక్రమించిన వారని సూత్రధారుని ముఖత్వం పలికించాడు. ఇంతకంటే ఈ కవి ఆత్మగాథాభిప్రాయాలు ఇతర వాక్యాల్లో ఇంకెక్కడా లభించలేదు. ఈ కవి వ్యక్తి చరిత్ర విషయంలో అవలంబించిన మౌనాన్ని బట్టి కూడా నిర్లిప్తమైన ఇతని జీవనశైలిని తెలియజేయనున్నది. అసలు ప్రాచీన కవితా సాంప్రదాయాల్లో కవికి నేటి కాలంలో బయలుదేరిన స్వాతంత్రం, అస్వాతంత్రం వంటి సమస్యలు బయలుదేరనలేదు అనుకోవచ్చు. ఆ కాలంలో భారతీయ కవులు భారతీయమైన ఆధ్యాత్మిక సాంప్రదాయం సహజంగా ఆకలించుకోనున్నారు. ఇప్పుడు వ్యక్తి స్వాతంత్రం సాంప్రదాయకమైన సాంఘిక ధర్మం అతిక్రమించి పైడెదారులు తొక్కలేదు, లేక యాంత్రికమైన ఒక్క శుష్క సంఘ శాసనానికి కట్టుబడలేదు. అధార్మిక దృక్పథంలో సంఘ వ్యక్తులకు పరస్పరాశ్రితమైన సహజంగా పెంపొందింది. కనుకనే ఆ రోజుల్లో కవులెవ్వరూ వ్యక్తి చరిత్రలను తమ కావ్యాల్లో రాసుకోలేదని తెలుస్తోంది. అదీకాక భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయాన్ని సంపూర్ణంగా ఆకలించుకున్న కాళిదాసు కవి తన వ్యక్తిత్వం విషయంలో గంభీరమైన ఉదాసీన్య వైఖరిని కలిగి ఉన్నాడు. కనుకనే ఈతని చరిత్ర నేటి పరిశోధకులకు ఇంత గడ్డు సమస్యగా పరిగణించింది. కాని మహాకవి భౌతిక వ్యక్తి జీవితం కాలగర్భంలో మరుగున పడిపోయిన మనోహరమైన అతని ఆధ్యాత్మిక ధార్మికత ఈ రెండిటి మీద చాలా గొప్పది. రఘువంశంలో కేరళలో పండించే యాలకులు, లవంగాలు, ఇతర సుగంధ ద్రవ్యాల గురించి ప్రస్తావన ఉంది. కాళిదాసు రచనలో మామిడి పళ్ల ప్రస్తావన అనేక సందర్భాల్లో జరిగింది. ధాన్యం, పప్పు గింజలు కాకుండా మాంసం, చేపలు కూడా తినేవారని అతని రచనల్లో కనిపిస్తుంది. గంగానది తీరంలో కనిపించే రోహిత్ అనే చేపల ప్రస్తావన ఉంది.
చేపలను చాలామంది ఇష్టపడేవారని రాశారు. అంటే అర్థం మాంసాహారం తినే అలవాటు భారతదేశంలో ఎప్పటినుంచో ఉంది. కాళిదాసు మరో రచనలో మద్యపానం మూడు రకాలుగా ఉంటుందని ఉంది. కొబ్బరి నీళ్లతో తయారు చేసే మద్యం, చెరుకుతో తయారు చేసే మత్స్య మద్యం, పూలతో తయారు చేసినటువంటి మద్యం. మామిడి పళ్ళు, ఇతర పూలతో పాటు సుగంధ ద్రవ్యాలను కూడా మద్యపానంలో కలిపేవారని కాళిదాసు రాశారు. కాళిదాసు రచనల ప్రకారం ఆనాటి కాలంలో ఎక్కువగా తెలుపు, నీలం, నలుపు రంగులను వాడేవారని తెలుస్తోంది. మగవారు తలకి తలపాగా కట్టుకుని దోతీలు కట్టుకునేవారని తెలుస్తోంది. డబ్బులు ఉన్నవాళ్లు తమ తలపాగా మీద విలువైనటువంటి రాళ్లను పొదిగించేవారు. బట్టలను బంగారంతో నేయించేవాళ్లు. ఇందులో ఖరీదైనటువంటి బట్టల ప్రస్తావన కూడా ఉంది. ఆభరణాల గురించి కూడా రాశారు. ఎలాంటి ఆభరణాలు? నాణేలతో కూడిన ఆభరణాలకు ప్రత్యేకత ఉండేది. ముత్యాల హారాన్ని ముక్తావళి అని పిలిచేవారు. తెల్లని రాళ్లతో చేసిన నగను హర్షిక అని పిలిచేవారు. శుద్ధ ఏకావళి అనే నగ కూడా ఒకటి ఉండేది. వీటి మధ్యలో ఒక రాయి పొదిగుండేది. చెవికి కుండలాలు, చేతి వేళ్లకు ఉంగరాలు ధరించేవాళ్లు. కాళిదాసు ఒక ప్రత్యేకమైన ఉంగరం గురించి ప్రస్తావించారు. అది పాము ఆకారంలో ఉండేది. అందులో ఆ ఉంగరం ధరించే వాళ్ల పేరు కూడా ఉండేది. స్నానాలు చేసే కంటే ముందు ప్రత్యేకమైన తైలాలు పూసుకునేవారని కుమార సంభవంలో రాశారు. దీన్నే అనులేపనం అనేవాళ్లు. మహిళలు ముఖం మీద తెల్లని లేపనం రాసుకునేవాళ్లు. పెదాలకు ఎర్రని రంగు కూడా పూసుకునేవాళ్లు. ఈనాటికి దాన్ని లిప్స్టిక్ అంటున్నాం. అద్దంలో లాగా మెరుస్తూ చూసుకునేందుకు పాత్రలనే అద్దాలుగా ఉపయోగించేవారు. ఆభరణాలను పెట్టుకునే పెట్టెను మంజుష అని పిలిచేవారు. కాళిదాసు రచనల్లో ఆనాటి వ్యాపార పరిస్థితి కూడా మనకు అర్థమవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేకమైన పూలు పండించేవాళ్లు. పంజాబ్ లాంటి ప్రాంతాల్లో కలాం లాంటి ధాన్యాన్ని పండించేవారు. ఇది ఎక్కువగా అటవీ ప్రాంతాల్లో పండించే ధాన్యం. వర్షాకాలంలో వ్యవసాయం చేసేవాళ్లు. పాండ్యం దేశం వాళ్ళు అంటే తమిళనాడు వాళ్లు రత్నాల వ్యాపారం చేసేవాళ్లు. అస్సాం, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో ఏనుగులను పట్టుకునేవారు. హిమాలయ ప్రాంతాలు సుగంధ ద్రవ్యాలకు ప్రసిద్ధి. కేరళలో యాలకులు, మిరియాలు వంటి మసాలా దినుసులు దొరికేవి. వ్యాపార వ్యవస్థను పటిష్టం చేసేందుకు బ్యాంకింగ్ సిస్టమ్ కూడా ఉంది. నిక్షేప్ అనే పేరుతో ఒక వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థ ప్రకారం ఒక వస్తువుని భద్రపరుచుకోవడానికి, తిరిగి తీసుకోవడానికి కొన్ని రూల్స్ ఉండేవి. అలాగే డబ్బులు కూడా దాచుకునే వ్యవస్థ ఉండేది. తర్వాత గుప్తుల కాలంలో ఈ వ్యవస్థ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. గుప్తుల కాలంలోని రచనల ప్రకారం కార్మికులు ఒక సంఘం గురించి కూడా ప్రస్తావించారు. ఈ సంఘం అవసరమైతే రుణ సౌకర్యం కూడా కల్పిస్తుందని ప్రస్తావన ఉంది. డబ్బులు కూడా జమ చేసుకునేవారని అర్థమవుతుంది. అంతర్జాతీయ సంబంధాల గురించి కూడా కాళిదాసు ప్రస్తావించారు. అభిజ్ఞాన శాకుంతలాల్లో రాజు వేటకు వెళుతున్న రాజులకు తోడుగా మహిళలు కూడా వెళ్లేవారని తెలుస్తోంది. ఇలాంటి ప్రస్తావనే మెగస్తనీస్ రచనల్లో కూడా చూడొచ్చు. మెగస్తనీస్ రచనలు కాళిదాస్ కంటే ఏడు వందల సంవత్సరాలకు పూర్వం. వీటికి తోడు పాలనా వ్యవస్థ ఎలా ఉందో కూడా తెలుస్తుంది. ఈనాటి ప్రజాస్వామ్య వ్యవస్థలాగా మాత్రం ఉండదు సుమా. మంత్రులు, ఆర్థిక మంత్రుల వ్యవస్థ ఉండేది. లంచాలు ఇచ్చే వ్యవస్థ కూడా ఉండేది. ఇలాంటి తప్పులు చేసిన వారిని శిక్షించే వ్యవస్థ కూడా ఉంది. ఇది కాళిదాసు కాలంలోని ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతులు.